శోధన అంటే కొన్ని కష్టాలు, టెంప్టేషన్స్ గురించి నేను మాట్లాడడం లేదు, కష్టాల గురించి మాట్లాడుతున్నాను. మనలో వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు దగ్గరికి ఎలా వస్తారంటే, మనం పడుతున్నటువంటి బాధల నుండి విముక్తి చెందడానికి మనం అందరం వస్తుంటాం. మాకున్నటువంటి అప్పులు కష్టాలు ఎక్కువైపోయినా తీసేయండి, మాకు వస్తున్నటువంటి రోగాలు కష్టాలు ఎక్కువైపోయినాయి అవి తీసేయండి, అవమానాలు నిందలో పడుతున్నాం అది తట్టుకోలేకపోతున్నాం ఆ కష్టాన్ని తీసేయండి, క్రీస్తు గురించి మేము ఎన్నో శ్రమలు పడుతున్నాం అది మా దగ్గర నుంచి తీసేయండి అని అడుగుతారా? అవి ఇవ్వమని మీరు అడుగుతారా? క్రైస్తవులుగా మనం తెలుసుకున్నటువంటి విధానం అదే. ఎందుకు ఈ విషయాలు చెబుతున్నామంటే ఇలాంటి విషయాల మీద సరి అయినటువంటి అవగాహన మనకు ఉండాలి. మనం క్రీస్తు దగ్గరికి ఏదో ఒక దాన్ని అడగాలనుకుని అలవాటు పడిపోయాం. మనం నిత్యజీవం గురించి ప్రయత్నాలు ఎలాగుంటాయో తెలుసా? శోధన సహించడానికి సిద్ధపడతారు వాళ్ళు. అవమానాలైనా, నిందలైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా, ఏదైనా క్రీస్తు గురించి అనుభవించి నిత్య జీవాన్ని చేరుకోవాలనుకునే తపన మీదే వాళ్ళు వెళ్తారు. కానీ కష్టాలు తీసేయమని అడుగుతున్నామంటే మనం ఎక్కడ ఆగిపోయాం తెలుసా? మనకి ప్రారంభ రోజుల్లో మనకి ప్రార్థన ఎలా చేయాలో తెలియదు. మనకి ప్రారంభ రోజుల్లో ప్రార్థన ఎలా చేయాలో మనకు తెలియదు కనుక ఆ ప్రార్థన తెలియలేనటువంటి పరిస్థితుల్లోనే అక్కడ శోధనలోనికి తేవద్దని చేయండి అని క్రీస్తు చెప్పాడు. ఇక్కడ అపోస్తుల దగ్గరకు వచ్చేటప్పటికి ఏమని మాట్లాడారు తెలుసా? శోధన సహిస్తేనే ధన్యుడు. మరి ఆ రోజు అలా మాట్లాడినటువంటి క్రీస్తు ఈ రోజు ఎలా మాట్లాడుతున్నాడు? మాటల్లో ఏదో తేడా కనపడుతున్నట్టే తేడా ఏం కాదు. అక్కడ ప్రారంభంలో క్రీస్తు దగ్గర నిలబడుతున్నటువంటి ఆ జనాంగానికి క్రైస్తవులు ఎలాగుండాలో వారికి అర్థం కాలేదు. ఆ రోజు లోకాన్ని చంపుకుని ఎలా బ్రతకాలో తెలియలేదు వాళ్ళకి. ఆ రోజు లోకాన్ని చంపాలి అంటే వారి జీవితాల్లో ఏం చావాలో క్రీస్తు వారితో చెప్పినప్పుడు భక్తులందరూ నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత ఏమని చెప్పారు తెలుసా? ఇదిగో కష్టాల నుంచి పారిపోయినాడు గొప్పవాడు కాదు, కష్టాలు తీసేయమన్నవాడు గొప్పవాడు కాదు, కష్టాలు భరించే శక్తిని ప్రభు అనుకుని ఎవడైతే కోరతాడో వాడు సహించేవాడు ధన్యుడు అని చెప్పాడు. ఈ విషయం మనకు అర్థం కాక కష్టాలు వస్తే దేవా ఈ కష్టాలు తీసేయమని అడిగేవాడు తప్ప, తండ్రి ఆ కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను సహించి ధన్యుని అవుతాను, నాకు పంపించి ప్రభువా అని అడిగేటువంటి పరిస్థితులు మన దగ్గర ఉంటుందా?